ఆల్ఫోర్స్ నరేంద్ర ప్రణాళిక ఉంది కాబట్టి అది తోడైందని చెప్పని భావిస్తున్నా. చెడు అనేది ప్రజలు చర్చించుకునే సమయంలో యాభై ఒక్క ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడుతూ పోటీలో ఉన్నటువంటి పెద్దలు నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించమని పట్టభద్రులందరికీ కూడా, ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు వేములవాడ నియోజకవర్గ స్థాయి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని పట్టభద్రులందరినీ స్వయంగా కలిసి మొదటి ప్రాధాన్యత ఓటును కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిగా పెద్దలు నరేందర్ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ శ్రీధర్బాబు గారి సహకారం ఉందనేటువంటి మాటను పట్టభద్రులకు చెబుతూ, ప్రధానంగా ఈ ప్రభుత్వం వచ్చినాక పట్టభద్రులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అసలు డిఎస్సి అనేదే లేదు. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలు జరిగితే మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డిఎస్సి నిర్వహించిన తీరును గమనించమని కోరుతూ, ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖునే గౌరవ వేతనాన్ని ఇవ్వాలని చెప్పి ఇస్తున్న తీరును, కష్టాల్లో ఆర్థిక పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా పది సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేలు కూడా ఇవ్వలేని సందర్భం అయితే మేము పది మాసాల్లో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చి రెండు లక్షల జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిన సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించే సమయం, ఆశీర్వదించే సమయం, మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసే సమయం నరేందర్ రెడ్డి గారికి వచ్చిన సమయంలో నేను ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క మొదటి ఓటును నరేందర్ రెడ్డి గారికి వేయమని కోరుతున్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కుల గణన కూడా జరిగిన తీరును గమనించమని కోరుతున్నాను. మా పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు కుల గణన జరిగి తీరాల్సిందే, ఎవరి ఇష్ట ఎంతో తేలాలి, వారికంతా లబ్ధి జరగలేని క్రమంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన జరిపిండ్రు. త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే కులగణనలో వారి పేర్లు నమోదు చేసుకున్న వారికి మరో అవకాశం ఇస్తూ పదహారు తారీఖు ఇరవై ఎనిమిది తారీఖు వరకు నలభై రెండు శాతం మేమైతే ఉందో రిజర్వేషన్ కల్పించడానికి కేవలం రాజకీయ రిజర్వేషన్ కాకుండా విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లో నలభై రెండు శాతం పెట్టడానికి మేము ముందుకు వచ్చిన ఈ ప్రభుత్వం అని చెప్పి మొదటి తారీఖున అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆ తీర్మానానికి ఏదైతే చట్టబద్ధత తీసుకురావడం కోసం చేసే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాన్ని దీవించండి అని అంటున్నారు. అసలు కలలో కూడా ఎవరైనా ఊహించారని చెప్పి అడుగుతున్నారు. ఇప్పటికే యాభై ఆరు శాతం బీసీ లెక్క తేలింది. ఈ మూడు పాయింట్ ఒకటి మిగిలిన వారికి కూడా ఇప్పుడు పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు కులగణనలో కూడా ఇంకా పెరుగుతూ కూడా వారందరూ కూడా లబ్ధి చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేయబోతుంది. ఈరోజు బీఆర్ఎస్ కుటిల ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం మొసలి కన్నీరు గారుస్తుంది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల మొసలి కన్నీరు, కపట ప్రేమను. కులగణనలో పాల్గొమంటే కేసీఆర్ పాల్గొన్నాడు, కేటీఆర్ పాల్గొన్నాడు, హరీష్ రావు పాల్గొన్నాడు. అసెంబ్లీలో మాత్రం మాత్రం బీసీల పక్షాన మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కవిత పాల్గొన్నది కులగణలో, ఎందుకంటే మా బీసీలకు నాయకత్వం వహించారు, మా బీసీలలో మా బీసీ సంఘ నేతలు లేరా? ఈరోజు మీరు మా బీసీ సంఘాలకు సంబంధించిన పోరాట పటిమను కూడా హైజాక్ చేస్తున్నారు. అరే ఆనాడు మీరు ఆ నలుగురే, ఇప్పుడు మా బీసీలకు మీరేది నాయకత్వం వహించరు అంటున్నా. మా బీసీలలో నాయకత్వం వహించుకున్న మా బీసీ సంఘాల నేతలు లేరా అంటున్నా. మా బీసీ సంఘాలకు న్యాయం జరగాలని కవిత పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉందా అని అడుగుతున్నా. ఈరోజు అసలు ఇప్పటి వరకు బీసీల లెక్క తేలలేదు రాష్ట్రంలో. ఒకరోజు కుల గణన అని చెప్పి ఆ సర్వే ఆధారంగా రాజకీయంగా మీరు ఉపయోగించుకున్నారు తప్ప అటకెక్కిచ్చారు ఆ రోజు మీరు. ఒకరోజు కుల గణన సర్వేని అటకెక్కిచ్చారు మీరు. ఈరోజు మేము ఇరవై రోజులు ఒక్క లక్ష పైచీలకు ఉద్యోగులతోటి శాస్త్రీయబద్ధంగా కులగణన జరిపి ఎవరి వాటా ఎంతో తేలే క్రమంలో యాభై ఆరు శాతం ఉందని మీ లెక్క చెప్తే అరే అంతకంటే ఎక్కువ ఉండాలి కదా అంటాడు. ఈరోజు కేటీఆర్ గారు శాసనసభలో శాసనసభ తప్పుదారి పట్టించే విధంగా ఒకవేళ అంటే వారి వారి కులగణన ఒకరోజు సర్వేని కూడా ప్రామాణికంగా తీసుకుంటే అసలు వారి ఒకరోజు కులగణన సర్వే ఏదుందో, సమగ్ర సర్వే ఏదో ఉందో అసలు క్యాబినెట్ లో పెట్టలే, అసెంబ్లీ తీసుకురాలేదు. ఈరోజు మీ ఇరవై రోజులు జరిపిన సర్వేన క్యాబినెట్ లో పెట్టి అప్రూవ్ చేసినాం, అసెంబ్లీ తీసుకొచ్చినాం. ఇది లెక్క ప్రామాణికం అవుతుందా? మీ లెక్క ప్రామాణికం అవుతుందా? ఒకవేళ ఒకవేళ మీ లెక్కనే ప్రామాణికం అని మీరు బీజేపీ అభ్యర్థి పాయల్ శంకర్ ద్వారా మీరు ఏదైతే ప్రతిపాదన వారు ఇచ్చిన ప్రతిపాదన ప్రకారం చూసినా యాభై ఒక్క శాతం ఉంది బీసీ రిజర్వేషన్. మీ ఆనాటి లెక్క ప్రామాణిక తీసుకున్నా, ఈరోజు మా లెక్క ప్రామాణిక యాభై ఆరు శాతం. అంటే ఇంత చిత్తశుద్ధితోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రణాళికబద్ధంగా శాస్త్రీయంగా ఈరోజు ఇది జరుపుతా ఉంటే కూడా ఈరోజు ఇందులో కూడా కోడిగుడ్డు మీద ఈకలు మీద ఈకలు పీకే విధంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వైనాన్ని మీరు తప్పడుతుంది. ఇప్పుడు ఏదైతే ఇంకా మిగిలిపోయిన త్రీ పాయింట్ వన్ పర్సెంట్ సంబంధించిన కుటుంబాలలో కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. మీరు కూడా ఈ ఇప్పుడైతే మేము మళ్ళీ అవకాశం ఇచ్చినాము ఇరవై ఎనిమిది తారీఖు దాకా పదహారు నుంచి వెళ్ళి పాల్గొనండి, మీ వివరాలు ఇవ్వండి. తద్వారా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకెవరైనా ఇవ్వని ఆ రోజు తాళాలు వేసిపోయినటువంటి వాళ్ళు, ఆ రోజు అందుబాటులో లేని వారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి త్రీ పాయింట్ వన్ లో ఉన్నటువంటి కుల గణనకు సంబంధించి ఎవరైతే మీ మీ పేర్లను మీ మీ కులాలకు సంబంధించి నమోదు చేసుకోలేరో దయచేసి నమోదు చేసుకొని ఈ ప్రభుత్వం సహకరించండి. తద్వారా ఇప్పటికే ఎస్సీల ఎస్టీల సంబంధించినటువంటి రిజర్వేషన్ లెక్క ఉంది. మనకు జనాభా లెక్కలు కూడా నేను ఒకటి అడుగుతాను మీ ద్వారా, రెండు వేల పదకొండులో ఉంది జనాభా లెక్కల లెక్క మన దగ్గర. రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరు జరపాలి లెక్క? కేంద్ర ప్రభుత్వం జరపాలి, జరపలే. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జనాభా లెక్క జరుపుతూ ఉంటారు. మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా ప్రభుత్వాన్ని. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్ గా అయింది ఏది కుల గణనలో. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదు జనాభా లెక్కలతో పాటు కుల గణన లెక్కలు తీయండి. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు తగు న్యాయం చేయవలసింది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ అంశాన్ని దయచేసి పట్టభద్రులు గమనించమని కోరుతున్నాను. ఇంత విడమర్చి చెప్పడానికి కారణం ఈ విధంగా ఈ ప్రజా ప్రభుత్వం నాలుగు గోడల మధ్య నుండి నిర్ణయం తీసుకు
మరి గౌరవనీయులైన ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మరి కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్ సుమారుగా ఎనిమిది వందల మంది కార్యకర్తలు విత్ ఇన్ వన్ డే ఒక మెసేజ్ తోటి ఇంత సిస్టమేటిక్ గా ఈ ప్రోగ్రామ్ జరిగింది.
అన్న వస్తుంది వస్తుంది వస్తుంది.
దానికి మరొకసారి మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అందరూ కూడా వారు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఏ రకంగా మనకున్న ఈ వేములవాడ పరిధిలోని మండలాలు బూతులు ఏమేమి ఉన్నాయి, దాన్ని ఎలా మరి మన పట్టభద్రుల దగ్గరికి మనం తీసుకుని వెళ్ళాలి. ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా చేసిన యువతకి మరి ఉద్యోగులకు నిరుద్యోగులకు వారు చేసిన మంచి కార్యక్రమాలను పట్టభద్రులకు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో ఎన్నో ఇంకా ఉద్యోగాలకి మరి రూపకల్పన జరగడం జరిగింది, అవన్నీ కూడా సూచిస్తూ అలాగే మరి అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి యొక్క ఈ దీన్ని కూడా చెప్తూ రాబోయే ఎన్నికల్లో మరి ఇరవై ఏడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో మరి ముఖ్యంగా నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ నో డౌట్ ఎట్ ఆల్ ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో నిరుద్యోగులకు ఎన్నో మరి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి వాళ్ళు చూసుకున్నట్లయితే రాష్ట్రం చాలా అద్భుతంగా ముందుకు దూసుకుని వెళ్తుంది. కాబట్టి తప్పకుండా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లోని విద్య, వైద్య, పట్టభద్రుల సమస్యల పట్ల, ఉద్యోగుల సమస్యల పట్ల తప్పకుండా నేను ఒక చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి కాంగ్రెస్ అభ్యర్థి అయిన నాకు మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రాడ్యుయేట్లకు మీరు ఇచ్చే హామీ ఏంటి?
యా ముఖ్యంగా పట్టభద్రులకి ముఖ్యంగా నేను మెయిన్ గా ఫోకస్ చేస్తున్నది అయితే నిరుద్యోగులకు లైబ్రరీలను పటిష్టం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఆల్ జాబ్ల పర్వం, ఎన్నడూ లేనట్టుగా గత పదిహేను సంవత్సరాల్లో లేని ఉద్యోగాలు ఇప్పుడు వస్తున్నాయి. మరి నిరుద్యోగుల్లో ఒక ఆశలు చిగురించినాయి, ఇవాళ లైబ్రరీలన్నీ కిటకిటలాడుతున్నాయి. సో ప్రథమంగా నేను ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది మన లైబ్రరీ అన్నింటినీ కూడా మౌలిక వసతులు కావచ్చు, అక్కడ లైబ్రేరియన్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, తర్వాత ఈవెన్ బుక్స్, మరి అవుట్డేటెడ్ అయిన బుక్స్ తొలగించి మరి ఇప్పటికీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉపయోగపడే పుస్తకాలు, ఈ లైబ్రరీస్ ఇవన్నీ చేయాలన్నది మొదట. అలాగే లైబ్రరీలో ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారితో చర్చించి మధ్యాహ్న భోజనం లైబ్రరీలో, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసి లైబ్రరీలన్నీ కూడా ఇంకా అద్భుతంగా ఉండేటట్టుగా చేయాలన్నది మొదటిది. మరి రెండవది ఉద్యోగుల యొక్క సమస్యలు, వారి యొక్క ఇంక్రిమెంట్స్ కావచ్చు, డిఏలు, టీఏలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి పట్ల కూడా చిత్తశుద్ధితో ఉంటాను. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి వాళ్ళకు ఒక బర్నింగ్ ప్రాబ్లంగా ఉంది. మరి వాళ్ళ ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజు రియంబర్స్మెంట్లు కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న అధ్యాపకులకు హెల్త్ కార్డ్స్ కావచ్చు, అట్లాగే మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ లో టైమింగ్స్ ఓవర్ బర్డెన్ అవుతున్నాయని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కేర్ టేకింగ్ సిస్టమ్ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే మరి జీరో వన్ జీరో ద్వారా పే స్కేల్ రావాలని చెప్పేసి చాలా మంది ఇంకా ఎంప్లాయీస్ కోరుకుంటున్నారు. అలాగే మరి త్రీ వన్ సెవెన్ జీరో కింద మొన్ననే మన ముఖ్యమంత్రి గారు స్పౌస్ కేసెస్ కానీ మెడికల్ కేసెస్ అన్ని క్లియర్ చేసి ఉన్నారు. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా అతి త్వరలోనే మన ముఖ్యమంత్రి గారు చేస్తారని ఆశాభావంతో ఉన్నాం. ఏది ఏమైనా మన ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా ఎన్నికల హామీలు ఏదైతే చెప్పి ఉన్నారో ఎక్కడ ఎలాంటి డిమాండ్స్, ధర్నాలు లేకుండా ఒక్కొక్కటిగా వారు చాలా చక్కగా చేస్తున్నారు. కాబట్టి నేను చేయాల్సిందల్లా కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో అది తూచా తప్పకుండా జరిగేటట్టుగా ముఖ్యమంత్రి గారితో మరి నేను చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి, ఏదైతే గతంలో మరి జీవన్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతుకగా విపక్షంలో ఉండి మనం కొన్ని చేసుకోలేకపోయాం. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న మనం ఖచ్చితంగా ఎన్నో పనులు చేసుకోవచ్చు. కాబట్టి నిరుద్యోగులు, ఉద్యోగులు ఆశాభావంతో కాంగ్రెస్ పార్టీ అయిన నాకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను.